అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉన్నారు కదా, మనకి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సంభవించబోతుంది. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పనులు అనేవి అస్సలు చేయకూడదు అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందుగా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి 2025వ సంవత్సరంలో మొదటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మార్చి 14వ తారీఖున పౌర్ణమి రోజున హోలీ పండుగ రోజున సంభవించబోతుంది. ఈ గ్రహణం అనేది మనకి ఉదయం పూట 10:40 మొదలవుతుంది. మధ్యాహ్నం 2:18 వరకు అయితే ఈ గ్రహణం అనేది ఉంటుంది. అంటే సుమారుగా 3 గంటల 30 నిమిషాల పాటు ఈ గ్రహణం అనేది మనకి ఉంటుంది అన్నమాట. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి, పలు జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఇలా కొన్ని పనులు అనేది అస్సలు చేయకూడదు అనమాట. ఇలా జాగ్రత్తలు తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొన్ని పనులు చేయటం ద్వారా ఏమవుతుంది అంటే ఆ బ్యాడ్ రేస్ అనేది గర్భిణీ స్త్రీ మీద పడి బిడ్డ అనేది కొన్ని అవయవాల లోపాలతో పుట్టే అవకాశం అయితే ఉంటుంది. సో గర్భిణీ స్త్రీలు మొదటగా ఎటువంటి నియమాలు పాటించాలి అంటే, గ్రహణం సమయం మనకి 3 గంటల 38 నిమిషాల పాటు ఉంది కాబట్టి ఈ గ్రహణం అనేది ఈ కొంత సమయం మీరు బయటకి అనేది రాకుండా ఉండాలి. ఆ కిరణాలు ఆ గ్రహణం సమయంలో కొన్ని బ్యాడ్ రేస్ అనేది బయటికి వస్తూ ఉంటాయి. ఆ రేస్ అనేది మీ బిడ్డ మీద పడకుండా మీరైతే చూసుకోవాలి. సో ఈ గ్రహణ కొంత సమయం మీరు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉంటే చాలా మంచిది. అలాగే మీకు ఉదయం 10:40 మొదలవుతుంది కాబట్టి అంతకు ముందుగానే మీరు ఆహారం అనేది తీసుకొని ఉండాలి. గ్రహణ సమయం అనేది అయిపోయాక మరలా మీరు ఆహారం అనేది తీసుకోవాలి. గ్రహణం కొంత సమయంలో మాత్రం మీరు ఎటువంటి ఆహారం అనేది తినకుండా ఉంటేనే మంచిది. అలాగే మీరు ఈ గ్రహణ సమయంలో ఏవైనా కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి కట్ చేయటం లాంటివి చేయకూడదు. అలాగే ఏమైనా వస్తువులు కానివ్వండి సూది దారంతో కుట్టటం లాంటివి చేయకూడదు. అలాగే కత్తెరతో ఏదైనా వస్తువుల్ని కట్ చేయటం ఇలాంటివి చేయకూడదు. ఆ సమయంలో బయటికి వచ్చి ఆ కిరణాలు అనేది మీ మీద పడుతున్నట్లు అటు ఇటు అయితే తిరగకూడదు అనమాట. మీరు గ్రహణానికి పట్టు సమయం అనేది స్టార్ట్ అవ్వకముందే భోజనం అనేది చేసేసి చక్కగా పడుకొని అయితే ఉండండి. గ్రహణ సమయం అయిపోయాకే బయటికి అయితే రండి. వాష్రూమ్కి అలా అయితే ముందుగానే వెళ్ళిపోయి ఉండండి. గ్రహణ కొంత సమయంలో మీరు భోజనం చేయటము, ఏదైనా వస్తువులు కట్ చేయటము, అలాగే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇట్లాంటివి కట్ చేయటము, ఏదైనా వస్తువుల్ని కుట్టటము, బయటికి వచ్చి ఆ రేస్ని, ఆ గ్రహణాన్ని అనేది చూడటము, ఆ రేస్ మీ మీద పడేలాగా చేసుకుంటే మీ కడుపులో ఉన్న బిడ్డ కొన్ని అవయవాల లోపాలతో అయితే పుడతారు అని మనకైతే చెప్తున్నారు. ఇవి మూఢనమ్మకాలు అని మీరు అనుకోవచ్చు. మనకి సైన్స్ కూడా చెప్తుంది అవి చాలా బ్యాడ్ రేస్.
ఆ సమయంలో బయటికి రాకపోవటమే మంచిది అని శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. అయితే మన భారతదేశంలో మార్చి 14వ తారీఖున రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మనకైతే కనిపించదు. మనకి గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే కూడా లేదు. మీరు చక్కగా బయట అయితే తిరగచ్చు, ఎటువంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం అయితే లేదు. వేరే దేశాల్లో అంటే Australia, Europe, Africa, America, Pacific, Atlantic మహాసముద్ర ప్రాంతాల్లో అయితేనే ఈ చంద్రగ్రహణం అనేది కనిపిస్తుంది. మన భారతదేశంలో అయితే లేదు. గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎటువంటి జాగ్రత్తలు కూడా పాటించాల్సిన అవసరం అయితే లేదు. సో నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching all.